తెలుగుదేశం పార్టీకి నమ్మిన కుటుంబంగా ఉంటూ మచ్చ లేకుండా రెండుసార్లు మంత్రిగా పనిచేసి అనేక మందికి తోడ్పాటు అందిస్తూ ముందు చూపుతో పనిచేసిన వ్యక్తి కీర్తిశేషులు దామచర్ల ఆంజనేయులని ఆయన మనవడు ongole శాసనసభ్యులు damacharla janardhanA అన్నారు. దామచర్ల ఆంజనేయులు 95వ జయంతి వేడుకల సందర్భంగా నగరంలోని బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ వద్ద గల ఆంజనేయులు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోని ఆంజనేయులు విగ్రహానికి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కొండపి నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసి ఆ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేసిన వ్యక్తి దామచర్ల ఆంజనేయులని జనార్దన్ అన్నారు. ఆయన ఆశయంతో తాను కూడా ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాసేవకు, అభివృద్ధికి పనిచేస్తున్నానని అన్నారు. ఈ ఏడాది జరిగిన ఎన్నికల్లో ongole నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు కార్యకర్తలతో పాటు నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. ఆంజనేయులు ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని అన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు కొఠారి నాగేశ్వరరావు, ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు శివారెడ్డి, సింగరాజు రాంబాబు, టి అనంతమ్మ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవినీతి అంటే బయటికి పంపించి నిజంగా దామచర్ల ఆంజనేయులు గారు ఆ రోజు నుంచి ఈ రోజు పనిచేస్తారు.
ఆయన రెండుసార్లు మంత్రిగా, ఒకసారి దేవాదాయ శాఖ, అదేవిధంగా ఒకసారి మార్కెటింగ్ శాఖ, రెండుసార్లు మంత్రిగా చేసి, అదేవిధంగా రాష్ట్రంలో ఒక నిజాయితీ పరుడిగా ఎక్కడా కూడా ఏలెత్తి ఫలాని అవినీతి అనేది లేకుండా ఆయన ఆ విధంగా ఆయన ఉండే రాజకీయాల్లో ఆయన టైంలో ఎంతో చక్కగా ప్రజలకు అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తి మన పెద్ద ఆయన అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజుల్లో పరిస్థితులు కూడా ఒకసారి మనం గమనించుకుంటే 83 పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక క్రమశిక్షణతో పార్టీలో ఉన్నప్పుడు కూడా ఇప్పటి వరకు పార్టీ మారకుండా ఉండే ఒక 4 కుటుంబాలు ఉన్నాయంటే రాష్ట్రంలో అది ఒక దామచర్ల కుటుంబం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉంటే రాజకీయాల్లో పార్టీలో ఉంటాం, లేకపోతే వ్యాపారాలు చేస్తాం, అంతే తప్పితే ఇక్కడ ఒక అవకాశం అక్కడ అవకాశం, పదవుల కోసం ఇంకోటి కోసం అటు ఇటు ఎటు కూడా మాకు అడిగేదానికి కూడా ధైర్యం కూడా ఎదురు పార్టీ వాళ్ళకి లేకుండా ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో మాకు అంటూ ఒక ముద్ర వేయించుకునే పద్ధతిలో మేమంతా ఉన్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
కాబట్టి ఆయన తర్వాత నేను కూడా రెండుసార్లు శాసనసభ్యుడిగా ఈరోజు పూర్తిగా ఆయన ఆ సూచనతోటి, ఆయన చేసిన విధానాలతోటి, ఆయన ఇదివరకు ఏ విధంగా అయితే ప్రజల్లో మన్నన పొందారో అదేవిధంగా కొండేపిలో ఈ రోజుకి కూడా ఏ మూలకు పోయినా కూడా అభివృద్ధి అంటే ఆ టైంలో జరిగిందనేది ఏ విధంగా చెప్తారో ఆ విధంగా ఈ రోజుకి అదే పద్ధతిలో మేము కూడా నడుచుకుంటున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా కూడా భవిష్యత్తులో అదే పద్ధతిలో వెళ్తాం. ఎక్కడ కూడా కుటుంబానికి కానీ పార్టీకి కానీ మచ్చ లేకుండా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన పార్టీ వాళ్ళు కూడా ఎంతో కష్టపడ్డారు. మంచి మెజార్టీతోటి మన ongole కూడా ఎప్పుడూ లేని విధంగా మెజారిటీ తీసుకురావటం కూడా జరిగింది. నా సాయశక్తుల తప్పకుండా అభివృద్ధితో పాటు మిమ్మల్ని కూడా ప్రతి కార్యకర్తను కూడా ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి వ్యక్తి దామచర్ల ఆంజనేయులు గారు అని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. దామచర్ల ఆంజనేయులు గారి ఆ కుటుంబం ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఎక్కడా కూడా ఒక్క మరక లేకుండా కూడా ఆ మంచి పేరు సంపాదించుకున్న సందర్భం అందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రజల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి వ్యక్తి ఈరోజు ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబానికి ఎల్లవేళ ఇంకా రాబోయే కాలంలో కూడా ఎన్నో తరాలుగా వాళ్ళు ఈ ongole అసెంబ్లీలో ఉండాలని, రాబోయే కాలంలో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించాలని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.